చంద్రబాబుతో భేటీ కానున్నారట జూనియర్ ఎన్టీఆర్. అయితే సుదీర్ఘ రాజకీయ ప్రస్థానం, ఎన్నో ఎత్తుపల్లాలు, మరెన్నో సంక్షోభాలు ఎన్ని వచ్చినా ఈ నలభై ఏళ్ల రాజకీయ రంగంలో తట్టుకొని నిలబడిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఆయన గురించి తెలిసిన చాలా మంది ఆయన్ను సీఈఓ ఆఫ్ ఆంధ్ర అంటారు. ముద్దుగా పిలుచుకునే వాళ్ళు చంద్రన్న అంటారు. ఇంకా ఓ అడుగు ముందుకు వేసి చెప్పాలంటే ప్రతిపక్ష నాయకులు అయితే వెన్నుపోటుదారుడు అని విమర్శిస్తారు. ఏ ఒక్కరి జీవితం కూడా ఎప్పుడూ ఒకేలా ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా లో టైంలో హై టైంలు ఉంటాయి. అయితే చంద్రబాబు నాయుడు అనేక హై టైంలు ఉన్నాయి. కానీ ఇటీవల జరిగిన అరెస్ట్ మాత్రం ఖచ్చితంగా సిబిఎన్లో లో టైం అనే చెప్పాలి. చంద్రబాబు జీవితంలో జైలు గోడలు చూడటం అనేది ఖచ్చితంగా ఆయనకు లో టైమే అని చెప్పాలి. కానీ ప్రతి సంక్షోభంలోనూ అవకాశాలను వెతుక్కునే వ్యక్తి చంద్రబాబు పేరు ఉంది. ఇలానే ఆయన తనదైన స్టైల్లో స్ట్రాలరీ అమలు చేసి బెయిల్ మీద బయటకు వచ్చారు. ఇక రాజకీయ నాయకులు ముందుకు వచ్చి మాట్లాడడం ఒక ఎత్తు అయితే సినిమా వాళ్ళు ముందుకు రావడం మరో ఎత్తు. సినిమా ఫీల్డ్ నుంచి రాఘవేంద్రరావు, కెఎస్ రామారావు, రఘుబాబు, నటి కుమార్ ఇలా చాలా మంది చంద్రబాబు అరెస్ట్ను ఖండించారు. అయితే చంద్రబాబు నాయుడు అత్యంత ఆప్తుడు అయిన నందమూరి యువ నాయకుడు జూనియర్ ఎన్టీఆర్ కూడా స్పందిస్తే బాగుండు అని కూడా చాలా మంది తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, ఇతర అభిమానులు ఆశించారు. కానీ వారి అంశాలపై నీరు చల్లినట్టు ఇంతవరకు జూనియర్ ఎన్టీఆర్ మాట్లాడలేదు. సినీ రాజకీయ వర్గాల్లో ఇప్పటికీ చాలా మంది మైండ్లో జూనియర్ ఎన్టీఆర్ ఎందుకు చంద్రబాబు నాయుడు అరెస్ట్పై మాట్లాడలేదు అనే విషయంపై తిరుగుతుంది. అయితే చాలా మంది రాజకీయ విశ్లేషకులు చెప్తున్న లాజిక్ మాత్రం కరెక్ట్ గానే సరిపోతుంది. ఇంతకీ వారు చెప్తుంది ఏంటి అంటే గతంలో జూనియర్ తండ్రి అయిన హరికృష్ణ తీవ్రంగా అవమానించారు. ఇక ఇదిలా ఉంటే మాత్రం జూనియర్ ఎన్టీఆర్ ఈ విషయాలన్నింటినీ కొట్టిపడేశారు. ఎందుకంటే ఇప్పుడు తన మామ అయినటువంటి చంద్రబాబు నాయుడుతో జూనియర్ ఎన్టీఆర్ భేటీ కానున్నారట. అంతేకాదు వీరిద్దరూ రాజకీయాల విషయాలపై ఏమైనా మాట్లాడతారో ఇక వేచి చూడాల్సింది.